జై Hind friends, welcome to my channel. So ఈరోజు మనకు ఒక సరికొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేంటంటే ఆర్ఆర్బి ఎన్టీపీసీని సంబంధించింది. సో దాని డీటెయిల్గా వెళ్దామంటే చాలా మంచి నోటిఫికేషన్ ఇది. సో చూద్దాం ఒకసారి. Government of India, Ministry of Railway, Railway Recruitment Board, Centralise Employment Notice. ఇది మన నోటిఫికేషన్ నెంబర్ అండి, అంటే సీరియల్ కోడ్ అండి ఈ serial number. So recruitment of the non technical popular category N T P C graduate and under graduate posts. Application are invited from eligible candidate following and online application అండి. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకు గ్రాడ్యుయేట్ అండ్ అండర్ గ్రాడ్యుయేట్ అండి. అంటే ఎవరైతే డిగ్రీ హోల్డరో, మళ్ళీ డిగ్రీ కంటే కాకుండా తక్కువ అంటే ఇంటర్మీడియట్ డిప్ చేసిన వాళ్ళు ఎవరు ఉంటారో టెన్త్ ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ అయితే మన గ్రాడ్యుయేట్ సంబంధించి చూద్దాం ఒకసారి. అంటే డిగ్రీ హోల్డర్ది, డిగ్రీ హోల్డర్లో వచ్చేసి ఏంటంటే ఓపెనింగ్ డేట్ అంటే ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మనకి ఏంటంటే పద్నాలుగో తారీఖు తొమ్మిది వేల రెండు వేల ఇరవై నాలుగు అండి. అంటే క్లోజింగ్ డేట్ వచ్చేసి పదమూడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు అండి. సో ఆన్లైన్ డేట్ కూడా త్వరలోనే ఉంది కాబట్టి దయచేసి అందరూ ఈ నోటిఫికేషన్ను మిస్ చేసుకోకుండా అందరూ అప్లై చేసుకోవడం నేను కోరుకుంటున్నాను. సో ఇక్కడ ఇంకో ఇంకోటి ఇవ్వడం జరిగింది, name of post. So ఏమేమి పోస్టులు ఉంటాయని చెప్పి ఇవ్వడం జరిగింది. Chief Commercial cum Ticket Supervisor, దాని లెవెల్ వచ్చేసి pay sixth seventh P C P C, initial pay వచ్చేసి thirty five thousand four hundred, ఇది బేసిక్ పే అండి. మెడికల్ స్టాండర్డ్ బీ టూ అని ఏజ్ వచ్చేసి ఇవ్వడం జరిగింది. వన్ వన్ ట్వంటీ ఫైవ్ వరకు ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ సిక్స్ నిండి ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ సిక్స్ వరకు ఉండాలి. థర్టీ సిక్స్ కంటే ఎబో ఉంటే ఎలిజిబిలిటీ కాదండి. సో టోటల్ వేకెన్సీస్ వచ్చేసి చీఫ్ కమర్షియల్లో one thousand seven hundred thirty six అండి. Station next station master, so level pay వచ్చేసి six same, initial payment thirty five thousand four hundred. So medical standard వచ్చేసి ఏ టూ, ఏజ్ వచ్చేసి same eighteen to thirty six. Total vacancies వచ్చి nine nine hundred ninety four. Goods train manager, దీని లెవెల్ పే వచ్చేసి ఫైవ్ అండి. దీని ఇనిషియల్ పేమెంట్ వచ్చేసి twenty nine thousand two hundred, ఇది బేసిక్ పే. దీని తర్వాత ఎక్స్ట్రా అలవెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇది ఇచ్చింది వచ్చేసి ఇనిషియల్ పే అనేది బేసిక్ పే అండి. ఇది మెడికల్ స్టాండర్డ్ వచ్చేసి ఏ టూ, ఏజ్ వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ సిక్స్. దీని టోటల్ వేకెన్సీస్ వచ్చేసి three thousand one forty four అండి. నెక్స్ట్ వచ్చి Junior Account Assistant cum Typist అండి. పే లెవెల్ వచ్చేసి ఫైవ్ అండి. నెక్స్ట్ ఇనిషియల్ పే వచ్చేసి twenty nine thousand two hundred, medical standard C two, age same అండి eighteen to thirty six. Vacancies వచ్చేసి one thousand five hundred seven అండి. సో సి నెక్స్ట్ వచ్చేసి సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ అండి. సో దీంట్లో పే లెవెల్ వచ్చేసి ఫైవ్, Same initial payment two nine two double zero, medical standard C two, age వచ్చేసి eighteen to thirty six, total vacancies వచ్చేసి సెవెన్ హండ్రెడ్ థర్టీ టూ అండి. సో ఈ టోటల్ ఆల్ పోస్టర్స్ కలిపి మనకు one two three four five ఈ ఫైవ్ వేకే ఫైవ్ పోస్టర్స్ కలిపి టోటల్ వేకెన్సీస్ వచ్చేసి eight thousand one hundred thirteen అండి. సో దీంట్లో వచ్చేసి ఏంటంటే ఓన్లీ డిగ్రీ హోల్డర్ అండి. ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసి ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ అవకాశం రావడం జరుగుతుంది ఈ ఫైవ్ పోస్టెస్లో. సో నెక్స్ట్ ఇవ్వడం జరిగింది అప్పర్ ఏజ్ లిమిట్. ఎవరైనా ఎక్కువ ఏజ్ ఉంటే వాళ్ళకు three years beyond age relation limit ఇవ్వడం జరిగిందండి. అది దేనివల్ల అంటే కోవిడ్ వల్ల మనకు అందరికీ ఏజ్ అయిపోవడం వల్ల టూ త్రీ ఇయర్స్ అప్పుడు నోటిఫికేషన్ రాకపోవడం అట్లా జరిగింది కాబట్టి ఆ టైంలో మనకు త్రీ ఇయర్స్ ఇవ్వడం జరిగిందండి. సో ఇంకోటి ఏంటంటే ఇంపార్టెంట్ డేట్స్ ఫర్ ఈచ్ కొన్ని అండర్ గ్రాడ్యుయేట్ పోస్ట్ అండి. దీంట్లో వచ్చేసి ఏంటంటే ఆన్లైన్ అప్లికేషన్ వచ్చి twenty one nine two thousand twenty four అండి. గ్రాడ్యుయేట్ వచ్చేసి ఫోర్టీన్ నైన్ ట్వంటీ ఫోర్ అండి. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ గ్రాడ్యుయేట్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుందండి, దాని తర్వాత అండర్ గ్రాడ్యుయేట్ అండి. అండర్ గ్రాడ్యుయేట్ అంటే ఇంటర్మీడియట్, ఎవరైతే ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారో వాళ్ళకు మాత్రం అవకాశం ఉంటుందండి ఇది. సో డిగ్రీ చేసిన వాళ్ళు కూడా అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు కూడా అప్లై చేసుకోవచ్చు, రెండు విధాలుగా రెండు రెండు పోస్టులు చేసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ దీని విషయానికి వస్తే అండర్ గ్రాడ్యుయేట్లో ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చేసి twenty one nine twenty four అండి. క్లోజింగ్ డేట్ వచ్చేసి ట్వంటీ టెన్ ట్వంటీ ఫోర్ అండి. So name of the posts అండి. దీంట్లో వచ్చేసి commercial commercial cum ticket clerk అండి. సో ఎవరైతే టికెట్ క్లర్క్ కావాలనుకుంటున్నారో ఇది మనకు మంచి అవకాశం అండి. సో పే లెవెల్ వచ్చేసి త్రీ అండి. Initial pay twenty one seven double zero అండి. మెడికల్ బీ టూ, ఏజ్ వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ త్రీ అండి. Total vacancy two thousand twenty two అండి. అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్ అండి. పే లెవెల్ టూ అండి. Level two seventh C P C, initial pay one nine nine double zero, medical standard C two, age as eighteen to thirty three, total vacancies three thousand three hundred sixty one అండి. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ అండి. Level two, pay level one nine nine double zero, medical standard C two, age also eighteen to thirty three, nine hundred ninety అండి. ట్రైన్ క్లర్క్ వచ్చేసి పే లెవెల్ టూ అండి. ఇనిషియల్ పే వచ్చేసి నైన్ నైన్టీన్ హండ్రెడ్ నైన్ అంటే nineteen thousand nine hundred, medical standard వచ్చి ఏ త్రీ, ఏజ్ వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ త్రీ అండి. టోటల్ వేకెన్సీస్ వచ్చేసి three thousand four hundred forty five అండి. ఇది త్రీ థౌజండ్ అండి, పైన ఉన్నది ఎయిట్ థౌజండ్ పై ఎబో అండి. సో దగ్గర దగ్గరగా మనకు టెన్ థౌజండ్ ఎబో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి. ఇది చాలా భారీ నోటిఫికేషన్గా మనకు అని అనిపిస్తుందండి చూస్తుంటే. దీంట్లో కూడా త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది కోవిడ్ వల్ల. సో స్టాండర్డ్ మెడికల్ ఫిట్నెస్ ఉంటారండి. దాని తర్వాత జనరల్ ఫిట్నెస్, ఫిజికల్, Vision six by six, six by nine మనకు తెలిసిందే అది. నెక్స్ట్ మెడికల్ ఫిట్నెస్. నెక్స్ట్ వచ్చేసి ఏమి ఇచ్చిండండి దీంట్లో క్వాలిఫికేషన్ డీటెయిల్. యాక్చువల్ ఏంటంటే ఇది షార్ట్ నోటిఫికేషన్ అండి. ఫుల్ డీటెయిల్గా మనకు నోటిఫికేషను ఏ రోజైతే ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుందో fourteen twenty one nine twenty four రోజు అండర్ అండర్ గ్రాడ్యుయేట్ది, గ్రాడ్యుయేట్ వచ్చేసి ఫోర్టీన్ నైన్ ట్వంటీ ఫోర్ ఆ రోజు మాత్రమే ఫుల్ డీటెయిల్గా నోటిఫికేషన్ ఎక్స్ రావడం జరుగుతుంది. ఇది షార్ట్ నోటిఫికేషన్ అండి. ఇంకోటి అదే రోజు నుంచే మనకు ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయితే అదే రోజు మనకు ఫుల్ డీటెయిల్ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఆ ఒక్కసారి ఆ ఫుల్ డీటెయిల్ నోటిఫికేషన్ చూసుకొని దాని తర్వాత మనం ఆ నోటిఫికేషన్ అప్లై చేసుకుంటే మంచిదండి. ఇంకోటి ఏంటంటే దీనిలో అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఇక్కడ ఇవ్వడం జరిగిన all candidate except candidate below serial number two C B T ఎగ్జామ్కి ఫోర్. యాక్చువల్ ఏంటంటే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ మనకు పే చేస్తామండి. దాంట్లో ఎగ్జామ్ రాసిన తర్వాత ఫోర్ హండ్రెడ్ మనకు బ్యాక్ రిటర్న్ అయితే వస్తారండి. ఓన్లీ హండ్రెడ్ రూపీసే ఛార్జ్ తీసుకుంటారండి. ఇంకోటి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే టూ ఫిఫ్టీ రూపీసే మనకు పే చేయాలండి. ఆ టూ ఫిఫ్టీ టోటల్ రిఫండ్ అయిపోతారండి. సో రిక్రూట్మెంట్ ప్రాసెస్ విషయానికి వస్తే మనకు ఏమి ఉంటాయంటే నాకు తెలిసి దీంట్లో ఫస్ట్ సిబిటి వన్ ఎగ్జామ్ ఉంటాయండి, మళ్ళీ సిబిటి టూ ఎగ్జామ్ ఉంటారండి. టూ టైమ్స్ ఎగ్జామ్ క్వాలిఫై కావాలి. దాని తర్వాత ట్రేడ్ టెస్ట్ ఉంటాయి. ట్రేడ్ టెస్ట్ అంటే skill test, sorry skill test ఉంటాయండి. టైపింగ్ది ఎవరైతే టైపింగ్ సంబంధించి అంటే అది పోస్టును బట్టి స్కిల్ టెస్ట్ అండి. టైపింగ్ సంబంధించింది వస్తే టైపింగ్ సంబంధించింది, వేరే పోస్ట్ వస్తే వేరేది వచ్చేసి దీంట్లో రెండు ఇప్పుడు గ్రాడ్యుయేట్లో కూడా రెండు పోస్టులు సంబ టైపింగ్ సంబంధించింది ఇవ్వడం జరిగింది. అండర్ గ్రాడ్యుయేట్లో కూడా టైపింగ్ సంబంధించి ఇవ్వడం జరిగింది. సో ఆల్మోస్ట్ నాకు తెలిసి టైపింగ్ వచ్చేసి ఎవరైతే ఆ పోస్ట్ రెండు ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత ఎవరికైతే ఏ పోస్ట్ వస్తుందో ఆ పోస్టును బట్టి మనకు టైపింగ్ టెస్ట్ ఇవ్వడం జరుగుతుందండి. ఇంకోటి ఏమి ఇవ్వడం జరిగింది దీంట్లో అంటే పార్టిసిపేట్ ఇన్ సిమ్ ఇది అండి. ఇది ఏంటంటే మనకు ఏరియాస్ ఇవ్వడం జరిగింది. మనకు మెయిల్ ఐడీస్ ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ మెయిల్ ఐడికి మనకు కాంటాక్ట్ చేయవచ్చండి. ఎలిజిబిలిటీ ఇచ్చి ఇవ్వడం జరిగింది. సో సో దయచేసి నేను ఏమనుకుంటున్నా అంటే ఈ నోటిఫికేషన్ చాలా మంచి నోటి నోటిఫికేషను. ఇంకో విషయం చెప్పాలంటే నేను సిఆర్పి కానిస్టేబుల్ని, నేను కూడా ఈ నోటిఫికేషన్ అప్లై చేయడానికి రెడీగా ఉన్నాను. ఎందుకంటే అండర్ గ్రాడ్యుయేట్కి నేను కూడా అప్లై చేయడానికి రెడీగా ఉన్నాను. నేను కూడా ఇది నోటిఫికేషన్ అప్లై చేస్తాను. సో మీతో నేను మళ్ళీ ఎగ్జామ్ సెంటర్లో కానీ ఎగ్జామ్స్ రాసేటప్పుడు కానీ కలుస్తూనే ఉంటాను. సో ఈ notification pin to pin information నేను ఇస్తూనే ఉంటాను. ఎందుకంటే నేను కూడా దీన్ని అప్లై చేస్తున్నాను కాబట్టి under graduate post, so pay level sorry under graduate కాబట్టి గ్రాడ్యుయేట్ పోస్టు, సో పే లెవెల్ ఎక్కువ ఉంది కాబట్టి నాది వచ్చేసి లెవెల్ త్రీ, సో లెవెల్ ఫైవ్కి లెవెల్ సిక్స్ ప్రమోషన్ రూపంలో మనం వెళ్ళాలి కాబట్టి సో దానికోసం నేను రావడం జరుగుతుంది. సో ఆల్ the best అండి అందరికీ. మనం కలుద్దాం మళ్ళీ ఎగ్జామ్ సెంటర్లో. దీని ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఫుల్ డీటెయిల్ ఇవ్వడం జరుగుతుంది. నేను పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను మన ఛానల్ రూపంలో. దయచేసి ఈ ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నారంటే అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం ఫాలో చేయండి, షేర్ చేయండి. జై హింద్.